నమస్కారం అండి. ఈరోజు అభ్యుదయ రైతు పరిచయ కార్యక్రమానికి పల్నాడు జిల్లా మాచవరం మండలం ఆకురాజుపల్లి గ్రామం నుంచి వచ్చిన శ్రీ మానేపల్లి వెంకట నరసింహారావు గారు మన పాడి పంటల స్టూడియోకి రావడం జరిగింది. ఇది గత కొన్ని సంవత్సరాలుగా తన పంట పొలం నందు నర్సరీ ద్వారా వివిధ రకాల నారులు ఉత్పత్తి చేస్తూ, అలాగే ఈరోజు కార్యక్రమం భాగంగా పంట పొలం నందు నర్సరీలోని వివిధ రకాల నారుల నుంచి మనకు అవగాహన కల్పించడానికి మన పాడి పంటల ఛానల్కి రావడం జరిగింది. నమస్కారం నరసింహారావు గారు.
నమస్కారం సార్.
నమస్కారం అండి. నరసింహారావు గారు, మీ యొక్క పరిచయాన్ని మా పాడి పంటల రైతుల యొక్క సోదరులకి తెలపండి.
పేరు మన్నంపల్లి వెంకట నరసింహారావు సార్, మాచవరం మండలం, ఆకురాజుపల్లి విలేజ్, పల్నాడు జిల్లా. నేను 1995 నుంచి వ్యవసాయం చేస్తున్నా సార్. 2018 నుంచి నర్సరీ అనేది స్టార్ట్ చేయడం జరిగింది సార్. అప్పటి నుంచి నాణ్యమైన మిరపనారుని రైతులకి అందుబాటులో తీసుకొస్తున్నాను సార్.
ఇప్పుడు మామూలుగా మీరు నర్సరీ చేశారు కదా మీ సొంతగానే, ఇప్పుడు అలాగే ఇప్పుడు వ్యక్తి వేసినప్పుడు ఎంత ఏరియాలో వేస్తారండి ఒక నర్సరీ తయారు చేసుకోవాలంటే ఎంత ఏరియాలో?
ఒక రైతు ఒక నర్సరీ ఏర్పాటు చేసుకోవడానికి ఒక ఎకరా పొలంలో ఏర్పాటు చేసుకోవడానికి గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తుంది సార్. ఒక సన్నకారు రైతుకి ఒక ఎకరానికి ఒకటికి పర్మిషన్ సార్. దానికి
మీ యొక్క నర్సరీ పేరు ఏం పేరండి?
మా యొక్క నర్సరీ పేరు వాయుపుత్ర నర్సరీ ఫామ్ సార్.
మీరు అంతా మిరపనారే వేస్తారు.
మా దాంట్లో మొత్తం మిరపనారే పెంచుతాం సార్.
ఒక వ్యక్తి వచ్చి ఎకరంలో ఆరుమడి విత్తనం ఇస్తాడు, మీకు ఎన్ని గ్రాములు ఇస్తాడండి?
ఒక రైతు మా నర్సరీలో నారు పెంచుకోవాలంటే 120 గ్రాముల నుంచి 130 గ్రాములు సీడ్ పడుతుంది సార్.
అంటే ఆ రైతు ఇష్టం ప్రకారం ఇస్తాడండి.
ఆ రైతుకు ఏ కంపెనీ సీడ్ నచ్చితే ఆ రైతు కంపెనీ సీడ్ తీసుకొచ్చి మనకి ఇస్తారు సార్.
ఒక విత్తనం అంటే ఒక విత్తనం వేసిన తర్వాత మీరు నార్మల్ ఎంత దాకా పెంచుతారండి? ఎన్ని రోజులు పెంచుతారు?
సీడ్ నాటిన రోజు నుంచి 40 నుంచి 45 డేస్ సార్. 40 రోజుల నుంచి 45 రోజుల్లో మొక్క ప్లాంటేషన్కి వచ్చింది సార్. అంటే పొలంలో నాటుకోవడానికి సిద్ధంగా ఉంటుంది సార్.
ఓకే ఓకే అండి. ఇప్పుడు ఆ విత్తనాలు అంటే రైతు ఇష్ట ప్రకారం ఇచ్చుకుంటాడు.
రైతు ఇష్ట ప్రకారం రైతుకు నచ్చిన సీడ్ తెచ్చుకుంటారు సార్.
వీటికి ఎరువుల యాజమాన్యం ఏం చేస్తారండి? ఈ 50 రోజుల్లో మీరు ఎరువుల యాజమాన్యం కింద ఏమి ఇస్తారండి యాక్చువల్గా?
నర్సరీ మొక్కకి మామూలుగా ఫస్ట్ సీడ్ నాటేటప్పుడే డిఏపి కలుపుతాం సార్ కోకోపీట్లో. 20 డేస్ దాటిన తర్వాత ఇచ్చిన బలం సరిపోలేదు అనుకుంటే మళ్ళీ ఒకసారి డిఏపి డ్రమ్ములో నానపోసి రోజ్ వాటర్ క్యాన్లతో డ్రించింగ్ ఇస్తాం సార్.
ఓకే.
డ్రించింగ్ వాటర్ ఇచ్చుకుంటూ పైన మళ్ళీ వాటర్ కొడతాం సార్. అదనేది వేరుకు దిగిపోయే విధంగా దాంతో మొక్క ఎదుగుదల వస్తుంది సార్.
సేంద్రీయ ఎరువులు ఏమైనా వాడుతున్నారండి దీంట్లోనే?
దాంట్లో సేంద్రీయ ఎరువులు సార్. మనం కోకోపీట్ని తీసుకొచ్చి మనమే సేంద్రీయ ఎరువులా తయారు చేసుకోవాలి సార్. దాని మొక్కకి సరిపోని తయారు చేసుకోవాలి.
ఓకే.
మనం పెంచే మొక్కకి వాటర్ సరిపోని క్వాంటిటీ అందులో ఉంటుందా లేదనేది చూసుకోవాలి సార్. మైసూరు.
చూసారు కదా, శ్రీ మానేపల్లి వెంకట నరసింహారావు గారు తన యొక్క పంట పొలం నందు నర్సరీలోని వివిధ రకాల నారులను సాగు చేస్తూ తోట రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.